రేవంత్ రెడ్డికి పౌరుషం ఉంటే నిజంగా పాలమూరు బిడ్డవైతే అవినీతికి పాల్పడ్డ కల్వకుంట్ల కుటుంబ సభ్యులకు జైల్లో పెట్టు అని ఎంపీ అరవింద్ హాట్ కామెంట్స్ చేశారు. ప్యాకేజీలు మాట్లాడుకుని అరెస్ట్ చేయకుండా తమాషా చూస్తున్నాడని, 2023 వరకు కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల్లో డిపాజిట్లు దక్కలేదని, అప్పుడు బీజేపీ పార్టీ సమయం బాగోలేక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, కేసీఆర్ ఒక లిపాక్ పతంగ్ లాంటోడని ధ్వజమెత్తారు. అయితే కేసీఆర్ మాటల్లో వైరాగ్యం తప్ప ఏమీ లేదని, ఉద్యమ నేతగా కేసీఆర్ కు నేను కూడా అభిమానిని అని అన్నారు. ఇరిగేషన్ పై ఆయనకున్నటువంటి అవగాహనను 50,000 ఓట్లు దోచుకునేందుకు ఉపయోగించారన్నారు. telangana సమాజానికి కేసీఆర్ నమ్మక ద్రోహి అని కేసీఆర్ వయసును పదే పదే ప్రస్తావిస్తున్న కేటీఆర్ వ్యాఖ్యల మర్మం ఏంటి అని ప్రశ్నించారు. పంచాయతీ ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో బీజేపీ పార్టీ సత్తా చాటిందని, మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ విజయఢంకా మోగించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
మొత్తం గ్రామ పంచాయతీలు సుమారు 650 గ్రామ పంచాయతీలు మన పార్లమెంట్లో. అందులో భారతీయ జనతా పార్టీకి వివిధ పదవులలో, కొందరు పదవులు లేకుండా బూత్ స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఉన్న వాళ్ళు 299 స్థానాలలో సర్పంచులుగా పోటీ చేసి 87 స్థానాలు గెలవడం జరిగింది. 2019లో మీడియా కూడా ఇక్కడ ఉంది. 2019లో భారతీయ జనతా పార్టీకి ఇట్లా అసోసియేటెడ్గా అనేక సంవత్సరాలు దశాబ్దాలు ఉన్న కార్యకర్తలు నిలబడి గెలిచింది 5 సర్పంచులు నిజామాబాద్ పార్లమెంట్లో. ఇవాళ దాదాపు 198 సర్పంచులు ఇది పార్టీ పేరు చెప్పుకొని, సైద్ధాంతం చెప్పుకొని వాళ్ళు స్వంతంగా గ్రామంలో గెలిచిన వాళ్ళే. అంటే ఆర్గానిక్గా భారతీయ జనతా పార్టీ గ్రామ స్థాయిలో ఎంత బలపడుతుంది, న్యాచురల్గా ఎంత బలపడుతుంది, దానికి నిదర్శనం. ఇక నేను అన్ని పార్టీ వాళ్ళకి చెప్తున్నా, అటు కాంగ్రెస్ వాళ్ళకి కానీ టీఆర్ఎస్ వాళ్ళకి కానీ. పోయినసారి మున్సిపాలిటీలో నిజామాబాద్ మున్సిపాలిటీలో 28 కార్పొరేటర్లు గెలిచింది. గెలిస్తే ఆనాడు కళ్ళు నెత్తికెక్కి ఒక ఎమ్మెల్సీ ఉండేట, ఆమెకి సలహాలు ఇచ్చిన తీసుకోకుండా అట్లా పైసలు ఇచ్చుకుంటా కొనుక్కోకుండా. అప్పుడే చెప్పిన, రానున్న కాలంలో ఇటువంటి పనులు చేస్తే మీ పరిస్థితి ఏమైందని చెప్పిన. ఇవాళ ఏమైంది పరిస్థితి, ఆమె ఏడున్నది?
మీకు ప్రజలు మీకు ఓట్లు వేసిండ్రు, మీకు ఏడుగురికి ఏడుగురు ఎమ్మెల్యేలు 2018లో గెలిపించారు. గమ్మున ప్రజలకు సేవ చేసుకుంటే అయిపోయింది. మళ్ళీ ఏడుగురు గెలిపారు. ఇవాళ 4 జాగాలు ఓడిపోయారు. అందులో 2 కాంగ్రెస్, 2 బీజేపీ గెలిచింది. ఆమె ఎక్కడ ఉన్నదో ఆమె కన్నా తెలుసో లేదో తెలియదు నాకు. ఆమె మాట విని ఆమె దగ్గర పైసలు తీసుకొని ఒక 9-10 మంది వేయండి బీజేపీలకి. 9 మంది 10 మంది వేయండ్రు, 12 మంది జాయిన్ అయ్యారు. ఆ 9-10 మందిలో నేను ఇద్దరు ముగ్గురిని తీసుకోలే. అంటే అలా చాలా మరీ మంచి పేరు ఉంది ఆమె. నేను తీసుకోలేను, వద్దని చెప్పిన. మా ఎమ్మెల్యే గారు కూడా వద్దన్నారు, నేను కూడా వద్దన్నా. అంటే ఒక 5-6 ఎక్స్ట్రా జాయిన్ అయ్యారు వేరే పార్టీకి వెళ్ళి వచ్చి. వేరే పార్టీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు మంచిగానే తలెత్తుకొని తిరుగుతారు నా ముందర. మన దగ్గరికి వెళ్ళి పోయి వచ్చారు చూసిర్రా, వాళ్ళకి ముఖం ఉండదు, గింతే ఉండదు ముఖం. నా దగ్గర కాదు, నా దగ్గరకు వస్తారు, కూర్చుంటారు, నేను మంచిగానే మాట్లాడతాను. వీళ్ళకి పోయి ఛాయ్ వాళ్ళకు కూడా పోస్తా. కానీ అది లేదు. అది ఏంది ఏమంటారు, ఎంబరాస్మెంట్, తెలుగులో ఏమంటారు, సిగ్గు. సిగ్గు కాదు కానీ ముఖస్థుతి లేదా, అది లేదు, ముఖం లేదు. ముఖం లేకుండా ఎవరు చేసుకున్నారు? ఇవాళ మళ్ళా ఈడనే టికెట్ అడగాలి, ఇక్కడైతేనే గెలుస్తారు మళ్ళా మున్సిపాలిటీలో. మున్సిపాలిటీలో అవతల క్యాండిడేట్లకి, అవతల పార్టీల క్యాండిడేట్లు కూడా లేరు పాపం. అందరికీ భారతీయ జనతా పార్టీ టికెటే కావాలి. అన్ని పార్టీలకి నిజామాబాద్ మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ టికెటే కావాలి. అందుకనే నేను సర్పంచులు ఇంత కష్టపడి వాళ్ళు సొంతంగా గెలిచిన వాళ్ళు వాళ్ళు పోతారని నేను అంటలేను. కానీ వాళ్ళకి ఏదన్నా మేము ఈ పనులు చేపిస్తాము ఆ పనులు చేపిస్తామని ఈ ఎమ్మెల్యేలు అవతల పార్టీ వాళ్ళ నాయకులు చేయకుండ్రి, మీ పరిస్థితి కూడా కవిత పరిస్థితి అవుతుంది. పతంగులు ఎగరేస్తే హైదరాబాద్లో ఎగరేస్తుంటే చిన్నప్పుడు లిప్పక్ పతంగ అంటుంటే, నిజామాబాద్లో డొప్ప పతంగ అంటారు. డొప్ప తెలుసా? బద్ద ఉంటుంది కదా పతంగి, బద్ద ఉంటుంది, నిలువు ఒకటి ఉంటుంది, ఇట్లా ఒకటి ఉంటుంది, అడ్డం ఒకటి ఉంటుంది. ఆ బద్దల బలం లేకుంటే డొప్ప అవుతుంది, గాలి ఎగరేసినప్పుడు ఇట్లా అయిపోతుంది. మన పాత ముఖ్యమంత్రి లిప్పక్ పతంగ బయటికి వెళ్ళాడు. బయటికి వెళ్ళంగానే అనుకున్నా ఏదో కేసుల నోటీసులు పోతాయేమో అని. ఈ నోటీసులు పోతే ఇక మేము వచ్చినాము, అది పెట్టిండు, గంటన్నర పెట్టిండు, ఏంది ప్రెస్ మీట్. అందులో చాదస్తము, చాదస్తం తప్ప వైరాగ్యం తప్ప ఏం కనవలే నాకు. 2 సంవత్సరాలు రేవంత్ రెడ్డి ఎట్టెట్ట నాశనం చేసిండు telangana ని చెప్పమంటే పాత రామాయణం చెప్పుకుంటూ వస్తున్నాం. ఒకటి మీడియా ఉన్నది, మీడియా ముందర చెప్తే నేను ఇంతకుముందు మస్తాలు చెప్పినాను. కల్వకుంట్ల చంద్రశేఖరరావుని అందరూ ఈడ కూర్చున్న వాళ్ళు అందరూ కూడా ఒకప్పుడు ఆయనకు అభిమానులు, నేను కూడా అభిమాని. ఉద్యమం నడిపిండు, చదివిండు, సబ్జెక్ట్ నేర్చుకున్నాడు, ప్రత్యేకంగా ఇరిగేషన్ మీద అధ్యయనం బాగా చేసిండు. ప్రొఫెసర్ జయశంకర్ గారు లాంటి మేధావులు, ఆయన చీఫ్ ఇంజనీర్ ఉండే ఇరిగేషన్ ఆయన రావు, ఆయన అట్లా అందరినీ కూర్చోబెట్టుకొని వాళ్ళందరికీ ఏమో షర్బత్ పోసు, ఈయనేమో గ్లాస్ పెట్టుకుని సబ్జెక్ట్ మాత్రం బాగా నేర్చుకున్నా. ఆ సబ్జెక్ట్ అంతా ఈయన ముఖ్యమంత్రి అయి telangana కు ఉపయోగపడుతుందేమో అని మనం అందరం ఆయనకి సపోర్ట్ చేసాం. చేసారు కదా, మొత్తం ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, మనకి ఏం భయపడేదేం లేదు ఇక. కానీ telangana కి చేసింది లొటపీసు. ఆ ఇరిగేషన్ మీద ఆయనకున్న అవగాహన మొత్తం కుటుంబానికి 40-50 వేల కోట్లు సంపాదించేందుకు పనికొచ్చింది. అంత పాపాత్ముడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంత పాపాత్ముడు telangana లో నా భూతో నా భవిష్యత్. నమ్మక ద్రోహి, telangana సమాజం యొక్క నమ్మక ద్రోహి. ఇక ఈయన ఈ ముఖ్యమంత్రి వచ్చి ఆ పాత లిపక్పతని తిడుతున్నాడు. తిడుతుంటే ఆ లిపక్పతం కొడుక్కి కోపం వస్తున్నది. వాడు బయటికి వెళ్తుండే మధ్య బయటికి వెళ్ళి ఎడమకాలు చెప్తున్నాడు కొడితే రేవంత్ని, ఇక ఆయనకు వచ్చే భాష ఆడు మాట్లాడుతున్నాడు. కానీ మాట్లాడంగా మీరు గమనిస్తూ ఉండాలి, గత 4-5 నెలల కేటీఆర్ స్పీచ్లు తీయండి, మా నాయన 72 ఏళ్ళు, మా నాయన 72 ఏళ్ళు తిడుతున్నారు, నా కోపం రాదా? 72 సంవత్సరాలని 72 సార్లు చెప్పిండు. అంటే ఏందన్నట్టు ఆగుతలేదు కురిసేపుడు. ఆయనకి ఓపికనే లేకుండా పోయింది. 72 ఏళ్ళు, 72 ఏళ్ళు అంటే రేపు మాకు పీక్తాడని నువ్వే చెప్తున్నావు. తెలుసా అందరికి? ఫోన్ చూస్తే తెలిసిపోతుంది, గూగుల్ చేస్తే కేసీఆర్ వయసు ఏందో. ఎందుకు చెప్తున్నావు అన్నిసార్లు? దాని వెనుక మర్మమైంది. నీ సంగతి మీ చెల్లె చెప్పుకుంటే తిరుగుతున్నది రాష్ట్రం అంతా, మీ బావ సంగతి మీ చెల్లె చెప్పుకుంటే తిరుగుతున్నది రాష్ట్రం అంతా, మీ అయ్య సంగతి కూడా చెప్పుకుంటే తిరుగుతున్నది. సిగ్గులేదు ఆయన నీకు? రాష్ట్రాన్ని దోసి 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 మొత్తం గ్రామ వ్యవస్థని నాశనం చేసి, ఆరోగ్య వ్యవస్థని నాశనం చేసి, విద్య, వైద్యం, వ్యవసాయం అన్నింటిని నాశనం చేసి, ఫైనల్గా కూలిపోయే డ్యాములు కట్టి 1,00,000 కోట్లు నీటిపాలు చేసి అందులో 50,000 కోట్లు మింగి ఇవాళ వచ్చి సూక్తులు చెప్తాను. ఇక ఈ రేవంత్ నేను ఎందుకు ముఖ్యమంత్రి చేసారా? కేసీఆర్ ఒడగొట్టాలని నిర్ణయం చేసుకుని telangana సమాజం మా సమయం మంచిగా లేకుండా బీజేపీది నువ్వు ఆల్టర్నేట్ అని నీకు ఓట్లు వేసారు, తొండలు దొరకొట్టి కొట్టేసారు. ఏమో అంటే తొండలు దొరకొడతారు, తొండలు ఎందుకు దొరకొట్టుడు? నువ్వు గింతే ఉంటావు, నువ్వే దొర్రు. తొండకి నీకు తేడా ఎంత? పెద్ద తేడా లేదు, నువ్వే దొర్రు. నువ్వు ఆన్లాగులకి ఇల్లాగులకు సొరనీకి ముఖ్యమంత్రి చేయలే నిన్ను. వాళ్ళని బొక్కలేద్దామని చేసారు నేను ముఖ్యమంత్రి. వాళ్ళని బొక్కలేసేది లేదు, ప్యాకేజీలు మాట్లాడుకున్నావా? రేవంత్, నీకు పౌరుషం ఉంటే, ఇది నేను మస్తు అనేక మార్లు చెప్పిన, నీకు పౌరుషం ఉంటే నిజంగా నువ్వు కొడంగల్ పాలమూరు బిడ్డవి అయితే ఇలా లోపలి ప్యాకేజీలకు అమ్ముకోకు, వ్యక్తిత్వాన్ని ప్యాకేజీలకు అమ్ముకోకు. నిన్ను లోపలేసిన వీళ్ళు నువ్వు చేసిన సంచులు మోసిన దానికి వేసిండ్రు, పనికి వాళ్ళ కేసులు పెట్టి కూడా వేసిండ్రు. నేను ఇప్పుడు కూడా నీ పౌరుషం చచ్చిపోతేటనే ఇలా లోపలి ప్యాకేజీలు మాట్లాడుకొని telangana ఆత్మగౌరవాన్ని అమ్ముకోకు, telangana సమాజం యొక్క ఆత్మగౌరవాన్ని అమ్మకు. కేసీఆర్ telangana నాశనం చేసిండు. telangana లో ఉన్న ప్రతి ఒక్క ఎన్ఆర్ఐ కాడికెళ్ళి, రైతుల కాడికెళ్ళి, మహిళల కాడికెళ్ళి, యువత కాడికెళ్ళి అందరినీ నాశనం చేసిండు. అట్లాంటి నువ్వు ఇచ్చిపెట్టినవా? అటువంటి కుటుంబాన్ని నువ్వు ఇచ్చిపెట్టినవా? telangana సమాజం నిన్ను కూడా ఇచ్చిపెట్టదు.